Welcome back to my channel అండి. ఎండలు అయితే చాలా ఉన్నాయి కదండి. ఇప్పుడు ఈ టైంలో అయితే చల్లచల్లగా తింటే చాలా బాగుంటుంది కదండి. పిల్లల కోసం అయితే నేను watermelon ఐస్క్రీం అయితే చేశానండి. బయట నుంచి వాళ్ళు ఎలా చేస్తారో ఏం చేస్తారో కూడా తెలియదు కదండి. మనమైతే ఇంట్లోనే ఈజీగా ఫ్రూట్స్తో అయితే ఐస్ క్రీమ్ అయితే చేసి పిల్లలకైతే పెట్టొచ్చండి. చాలా బాగుంటాయి. వాళ్ళకి ఫ్రూట్స్ తిన్న ఫీలింగ్ ఉంటుంది, ఐస్ క్రీమ్ తిన్న ఫీలింగ్ ఉంటుందండి. అందుకని ఫ్రూట్స్తో అయితే నేను ఐస్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేశాను మా పిల్లల కోసం అయితే. మరి ఎలా చేయాలో చూసేద్దామా అండి. ముందుగా ఒక వాటర్ మిలన్ అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఆ వాటర్ మిలన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూపించిన విధంగా అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఆ ముక్కలన్నీ మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. మా పిల్లలకైతే చాలా ఇష్టంగా, మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. ఐస్ క్రీమ్ అయితే అంత బాగుందన్నారు. మిక్సీ జార్లో అయితే తీసేసుకుందామండి. తీసుకున్న తర్వాత ఒక చిన్న లెమన్ తీసుకొని దాంట్లో హాఫ్ ముక్క అయితే నేను వేసుకుంటున్నానండి. ఒక 4 స్పూన్స్ అయితే చక్కెర వేసుకోండి. చిటికెడు సాల్ట్ అయితే వేసుకోండి. కొంచెం పుదీనా వేసుకోండి. అదంతా గ్రైండ్ చేయాలండి. చేసుకున్న తర్వాత వడపోసుకోవాలండి. దాంట్లో సీడ్స్ అవి ఉంటాయి కదండి, అందుకని వడపోస్తున్నాను నేను. ఇలా అంతా మొత్తం అంతా వడపోసుకొని అలాగే పోసామనుకోండి దాంట్లో అంతా సీడ్స్ అంతా వచ్చేస్తాయి, అందుకని వడపోస్తున్నాను. ఇలా వడపోసుకున్న తర్వాత మనం కుల్ఫీ మాల్ట్స్ ఉన్నాయి కదండి, దాంట్లో అయితే వేసుకోవాలండి. సెట్ ఆఫ్ 6 అయితే వచ్చాయని చెప్పాను కదండి, 6లో అయితే నేను వేస్తున్నాను. ఇలా అన్నీ ఫిల్ చేసుకోవాలండి. చూడండి, ఇలా అన్నీ మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 3-3.5 అవర్స్, 3-4 అవర్స్ పెడితే సరిపోతుందండి. నేనైతే 3 అవర్స్ అయితే పెట్టానండి. చూడండి, ఇలా అన్నీ ఫిల్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో అయితే మనము 3-4 అవర్స్ అయితే పెట్టుకోవాలండి. నేను 3 అవర్సే స్టోర్ చేశాను. 3 అవర్స్ తర్వాత అయితే చూద్దామండి. 3 అవర్స్ అయితే కంప్లీట్ అయిందండి. 3 అవర్స్ అయిన తర్వాత ఎలా ఉన్నాయి ఐస్ క్రీమ్స్, ఎలా వచ్చాయి అనేది చూడాలి. ముందుగా అలాగే తీస్తే రాదండి. కొంచెం ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోవాలి. తీసుకొని ఆ మౌల్డ్స్ అన్నీ అందులో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చిన్నగా తీసుకోవాలండి. నేనైతే వాటర్లో అయితే వేసానండి. చూడండి ఎలా వస్తున్నాయో, పొగలు వస్తున్నాయి అన్నీ. ఒక 2-3 మినిట్స్ అలా ఉంచేస్తే మనకి ఐస్ క్రీమ్ వచ్చేస్తుందండి.
చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా watermelon ఐస్క్రీం అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, నోరూరుతుంది కదా. టేస్ట్ వైజ్గా కూడా చాలా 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 బాగుందండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంత బాగున్నాయి ఐస్ క్రీమ్స్ అయితే. ఎక్కువసేపు అయితే బయట పెట్టకూడదండి, వెంటనే కరిగిపోతాయి. ఐస్ వేసి పెట్టాలి ఐస్ క్రీమ్స్ కూడా. దాంట్లో ఐస్ వేయలేదు నేను, ఐస్ అయితే వేసి పెట్టాలి. అలాగే మనం ఒక 5 మినిట్స్ ఉంచామనుకోండి మొత్తం అంతా మెల్ట్ అయిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఫ్రూట్స్ ఇస్తే తినరు కదండి, ఇలా అయితే ఐస్ క్రీమ్ అయితే చల్లచల్లగా సమ్మర్లో అయితే ఇలా చల్లచల్లగా ఐస్ క్రీమ్ చేసి పెడితే చాలా ఇష్టంగా అయితే తింటారండి పిల్లలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. Thank you for watching.